హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో 90s టైంలో స్వీట్ అండి, కొబ్బరి మిఠాయి. కొన్ని ఏరియాస్లో కొబ్బరి అచ్చు అని కూడా అంటారు. ఇప్పుడైతే చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి. అప్పట్లో స్వీట్స్ లేని టైంలో విలేజెస్లో ఎక్కువగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ అండి. చాలా టేస్టీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఇందులో కట్ చేసిన కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, కొబ్బరికాయ ముక్కల్ని పొడవుగా పల్చగా కట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి మిఠాయికి ముదురు కొబ్బరికాయ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు పంచదారను వేసుకొని అరకప్పు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించుకోవాలి. పాకం ఉడికి బబుల్స్ వచ్చాక ఇందులోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని గరిటతో బాగా మిక్స్ చేసుకుని పాకమును వాటర్లో వేసి చెక్ చేసుకోవాలి. పాకం వాటర్లో కరిగిపోకుండా గట్టిగా ఉండి ఉండలా ఫామ్ అవుతుంది. అలా అయితే పాకం పర్ఫెక్ట్గా వస్తుంది. పాకం పర్ఫెక్ట్గా వస్తేనే కొబ్బరి అచ్చు పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకే ఇంగ్రీడియంట్స్ కూడా నేను వీడియోలో చెప్పినట్లుగా సేమ్ కొలతలతో చేసుకుంటే అచ్చు పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఉండలా ఫామ్ అయ్యాక ముదురు పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ప్లేట్లో నెయ్యిని అప్లై చేసుకుని ఈ పాకమును వెంటనే ప్లేట్లోకి వేసేయండి. పాకం అంతటికి కొబ్బరి ముక్కలు వచ్చే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. పాకం త్వరగా గట్టిగా అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా వెంట వెంటనే చేయాలి. ఇలా పాకం వేసుకున్నాక ఒక గంట అలా వదిలేయండి. కంప్లీట్గా చల్లారాక జస్ట్ లైట్గా నైఫ్తో కానీ చేత్తో కానీ స్లోగా స్క్రేప్ చేస్తే ఈజీగా ఊడి వచ్చేస్తుంది. లేదంటే ప్లేట్ని చిన్నది వేడి చేసిన అచ్చు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా వచ్చిన అచ్చుని చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేసుకుని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే 1 వీక్ ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. అంతవరకు ఈ స్వీట్ని ఉంచరు, అంత టేస్ట్ బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపించే ఈ ట్రెడిషనల్ స్వీట్ కొబ్బరి మిఠాయిని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.